ఫ్రెండ్స్ అబ్జర్వ్ చేయండి, ఇక్కడ ఉండి వాటిని మీరు డివిజన్ చేయాలంటే జనరల్గా చేస్తే చాలా ఎక్కువ టైం వేస్ట్ అవుద్ది. బట్ నేను చెప్పిన లాజిక్ మీరు అబ్జర్వ్ చేయండి, ఈజీగా విత్ ఇన్ సెకండ్లో ఆన్సర్ పెట్టేవచ్చండి.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
మీరు కూడా ట్రై చేయండి. నెంబర్ని తీసుకొని జస్ట్ ఎలా చేస్తున్నా అబ్జర్వ్ చేయండి. ఇక్కడనే కాదు, ఎప్పుడైనా ఒక నెంబర్ని 5తో డివిజన్ చేయాలంటే నేను చెప్పిన లాజిక్ ఫాలో అవ్వండి. ఇక్కడ ఉన్న నెంబర్ ఉంది కదా, నిన్న నోమినేటర్లో ఏ నెంబర్ ఉంది? 132. ఇక్కడ 132ని డబుల్ చేయాలి. డబుల్ మీన్స్ 2 6 4. ఇలా డబుల్ చేసిన తర్వాత రైట్ సైడ్ నుంచి మీకు రైట్ సైడ్ నుంచి ఒక నెంబర్ తర్వాత పాయింట్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక నెంబర్ తర్వాత పాయింట్ అంటే 26.4. అర్థమైంది కదా? ఇక్కడ ఉన్న నెంబర్ డబల్ 2 6 4, రైట్ సైడ్ నుంచి ఒక నెంబర్ తర్వాత పాయింట్. అండ్ దీన్ని కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి. దీన్ని డబుల్ చేద్దాం కదా, 4 2 4, ఒక నెంబర్ తర్వాత పాయింట్ అని చెప్పాను కదా, అంటే ఇక్కడ పెట్టేసుకుంటే సరిపోతుంది. అర్థమవుతుంది కదా? ఒక నెంబర్ని ఎప్పుడైనా బై 5 చేయాలనుకున్నప్పుడు ఆ నెంబర్ని డబుల్ చేయండి, రైట్ సైడ్ నుంచి ఒక పాయింట్ పెడితే సరిపోతుందండి.